ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారములు. నా పేరు ఎం భువనకృతి. నేను జిహెచ్ఎస్ కృష్ణా కాలనీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల కృష్ణా కాలనీలో టెన్ బై టెన్ సాధించినాను. మాది వరంగల్ జిల్లా. మా నాన్న కార్పెంటర్ వర్క్ చేస్తారు. మేము కూలీ నాలి చేసుకుంటే గడిచే కుటు కుటుంబం మాది. మేము నా విన్నపం ఏమిటంటే ఐఐటి ఐఐటి జేఈ నీ నీట్ వంటి కోర్సులు ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నాయి. ఐదవ తరగతి నుంచే ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో అవి లేవు. అవి మనకు ప్రభుత్వ పాఠశాలలో కూడా తీసుకురావాలి. అలాగే భో మధ్యాహ్న భోజనము, రవాణా సౌకర్యము ఇలాంటివి ఎన్నో కలిగించాలి. నాణ్యమైన విద్య కోసం ఎక్కడి నుంచో పిల్లలు నడుచుకుంటూ వస్తున్నారు. ఇవన్నిటిని మీరు దృష్టి చేసుకొని గమనించాలి. అలాగే ప్రధా ఉపాధ్యాయులు అందరూ బదిలీలో వేరే జిల్లాలకు రిటైర్మెంట్లో వెళ్తున్నారు. ఆ పోస్టులు అలాగే ఉంటున్నాయి. కానీ ఆ పిల్లలు సబ్జెక్ట్ అండ అందడం లేదు ఆ పిల్లలకు. సో ఆ పోస్టులను భర్తీ చేసేసి సబ్జెక్ట్ అందేలా చూడాలి. అలాగే పిల్లలు బట్టిఫై మెథడ్ కంటే ప్రాక్టికల్గా చదువుకుంటే ఎంతో మంచిగా ఉంటుంది, ఎంతో అర్థమవుతుంది, లైఫ్ అప్లికబుల్గా ఉంటుంది. అలాంటి దాటి కోసం ల్యాబొరేటరీ ల్యాబొరేటరీలు, లైబ్రరీలు, ఇంకెన్నో ఎక్విప్మెంట్లు మా స్కూల్కి కావాలి, మా ప్రభుత్వ పాఠశాలకు కావాలి. ఇవన్నీ చాలా అవసరం. అలాగే మా పాఠశాలలో ఎప్పుడో నవంబర్లో మాకు సిలబస్ పూర్తి చేసినారు. అలాగే మేము రివిజన్ కూడా చేసుకున్నాము. అలాగే ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు గవర్నమెంట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అని అన్నారు. కాకపోతే వాళ్ళందరికీ వేలెత్తి చూపేటట్టు టెన్ బై టెన్ జీపీఎస్ సాధించి ఆదర్శంగా నిలిచినాను నేను. నాకు ఎంతో గర్వంగా ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్న అందరి మిత్రులకు టెన్ బై టెన్ జీపీఎస్ సాధించిన మిత్రులందరికీ కూడా ఇప్పుడు ఇంటర్ ఇంటర్లో అందరికీ ఫ్రీ సీట్ అంటే ఉచిత సీట్ రావాలని ఉచిత సీట్ రావాలనుకునేలా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం నాకు వందే మాతరం ఫౌండేషన్ ఇచ్చినందుకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Okay తల్లి, రంగం సిద్ధమవుతుంది అన్ని స్కూళ్ళకు పోనీకే టీచర్లకు నీ కోరిక మేరకు. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి రెండు వందల ఇరవై తొమ్మిది స్కూళ్ళ హెడ్ మాస్టర్స్ తరఫున మరి మన.